కలిగిరి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజలకి మరి ఓటర్ మహాశయులకి పేరు పేరున నా నమస్కారాలు. ఓటర్స్ కి ఒక చరిత్ర ఉంది. మరి ఆ చరిత్ర ఏంటంటే గతంలో శ్రీ ఖమ్మం విజయరామరెడ్డి గారిని ఇదే గడ్డ మీద స్వతంత్ర అభ్యర్థి గెలిపించినటువంటి చరిత్ర మీది. మరి అదేవిధంగా మరి ఉద్యమాల పురిటిగడ్డైనటువంటి మన నెల్లూరు జిల్లాలో దూపుకుంట రోసమ్మ లాంటి మహాతల్లి సారా ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి ప్రజలు కరువు ప్రాంతం. మరి మన కరువు ప్రాంతం ఎప్పటికైనా మారిందా? తీసుకుని వచ్చారు, మరి అమల్లోకి వచ్చాయా? మరి ఒక్కటి నీటి కోసం, మరి రైతన్న భూమి పండించే దానికోసం మరి ఈనాడు ఓటర్ మహాశయాన్ని కూడా ఆలోచించాలి. ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడే ఆ యొక్క వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. మరి ఈ రోజు అనేక మంది ఉదయగిరి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు వలసబాట్లో ఉన్నారు. వలసబాటు అంటే ఇటు బెంగళూరు, ఇటు చెన్నై, అనేక ప్రాంతాలు, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్ళి ఈ రోజు జీవనం కొనసాగిస్తున్నారంటే ఇక్కడ సరైనటువంటి ఉపాధి చూపించలేనటువంటి పాలకుల్ని మనం ఎందుకు ఎన్నుకోవాలని ఒకసారి మీ మనసులో ప్రశ్నించుకోండి. మరి అదేవిధంగా మనకున్నటువంటి ఒకే ఒక అవకాశం, మరి ఇక్కడ వందల ఎకరాల భూములు ఉన్నాయి, మరి వేల ఎకరాల భూములు ఉన్నాయి. మరి అటు పక్క రామచెట్టుపాడు ఒక డ్యామ్ ఉంది. మరి అలాంటి ప్రాజెక్టులు వచ్చి మరి నీటి సౌకర్యం కల్పించలేరా? మరి ఈ రోజు ఉన్నటువంటి వలస బాటలు మీరు ఆపలేరా? ఉపాధి హామీ పథకాలు మీరు అమలు చేయలేరా? మరి 100 రోజుల ఉపాధి హామీ పథకాలు ఎంత మాత్రం సమర్థవంతంగా మీరు గ్రహించండి. మరి ప్రభుత్వాలు ప్రజల మీద అంత ప్రేమ, అంత వాత్సల్యం ఉంటే మరి ఈ రోజు వలస బాట ఆపమని చెప్పండి. ఉదయగిరి నియోజకవర్గ ప్రాంతాల్లో అనేక వలసదారులు ఉన్నారు, కాదని చెప్పగలుగుతారా? ఇక్కడ ఉన్నటువంటి గతంలో ప్రజాప్రతినిధులు కానీ మరి ప్రతిపక్ష నాయకులు కానీ చెప్పగలుగుతారని నేను అడుగుతున్నాను. ఎందుకంటే సామాన్యుడు ఏ రోజుకైనా కూడా తన గూడిని, తన ఇల్లుని, తన కుటుంబాన్ని వదిలి బయట బతకాలనేటువంటి ఆశ ఎప్పుడు ఉండదు. గ్రామంలో అన్ని సౌకర్యాలు ఉంటే, గ్రామంలో అన్ని వసతులు ఉంటే ఖచ్చితంగా ఆ యొక్క కుటుంబం సస్యశ్యామలంగా ఆర్థికంగా ముందుకెళ్తుంది. మరి అలాంటి అవకాశాలు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఆ అవకాశాలు ఎందుకు కల్పించలేరని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి గ్రామ పంచాయతీలో సర్పంచ్లు కూడా మీరు ఆలోచించాలి. మనకి 14 ఆర్థిక సంఘాలు, 15 ఆర్థిక సంఘాలు నిధులు వచ్చాయా అని నేను అడుగుతున్నాను. ఇంకా మీరు కళ్ళు మూసుకొని ఇంకా మనం అమాయకులాగా ఎవరు లేరని ఈసారి గట్టిగా మనం రేపేసి మే 13 వేసేటువంటి ఓటు ద్వారా మనం తెలియపరచాలని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా మనకున్నటువంటి వైట్ రేషన్ కార్డుదారులకి రెండే రెండు విషయాలు చెప్తున్నాను. నేను జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో ఉన్నప్పుడు జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతలో నేను పనిచేసినప్పుడు ఇటుపక్క ఎక్కువ మన కలిగిరు, మరి కొండాపురం, వింజమూరు, మరి దుత్తలూరు, ఉదయగిరి, మరి సీతారాపురం, మరి ఇటువంటి ప్రాంతాల నుంచి నా దగ్గరికి చాలా మంది బాధితులు వచ్చారు. అనా మా రేషన్ కార్డు దొరికిచ్చారే తమ్ముడు, మా రేషన్ కార్డు దొరికిచ్చారే, మాకు ఏంది సంక్షేమ పథకాలు రావటం లేదు, మరి దీని మీద మరి మీరు ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడమంటే ఆ విషయాన్ని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్తే వాళ్ళు అన్నారు కరెంట్ రేటు పెరిగిపోయింది, మరి కరెంట్ రేటు పెరిగినప్పుడు మరి పథకాలు తొలగిస్తాయా అని చెప్పి అన్నారు. అన్నా మీ ఇంట్లో ఫ్యాన్ లేదనా, అన్నా మీ ఇంట్లో ఫ్రిడ్జ్ లేదనా, అన్నా మీ ఇంట్లో మిక్సీ ఉండదా, కుక్కర్ ఉండదా? మరి ఈరోజు సామాన్య ప్రజలు ఆత్మగౌరవంతో బతకాలంటే కనీసం మౌలిక వసతులైనా కూడా ఉపయోగించకపోతే ఇంకా ఈ మానవుడికి ఆత్మగౌరవం ఉండదా అని నేను అడుగుతున్నాను. అంత మాత్రాన గ్యాస్ కరెంట్ రేటు పెరిగితే వెంటనే రేషన్ కార్డు తొలగిస్తారు, సంక్షేమాలు పక్కన. ఏదైనా పాలు అని చెప్పేసి ఆత్మగౌరవం కోసం కారు కొట్టే రేషన్ కార్డు తొలగిస్తారు. ఏదైనా ఆడైనా ఒక సెంటు భూమి కొట్టే రేషన్ కార్డు తొలగిస్తారు. మరి ఇది ఎక్కడ అన్యాయం అని నేను అడుగుతున్నాను. మరి నేను చెప్తున్నాను, మీ బిడ్డ కొప్పాల రఘు ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంట్ మీద ఒక తెల్ల రేషన్ కార్డుదారుడు, సామాన్యమైనటువంటి వ్యక్తి, మరి 24/7 మీకు అందుబాటులో ఉన్నాడు. మీ బిడ్డ హామీ ఇస్తున్నాడు, తెల్ల రేషన్ కార్డుదారులకి మీ బిడ్డ గాని మీ బిడ్డ కేటాయించినటువంటి గ్యాస్ సిలిండర్ బుక్ మీద ఒకే ఒక్క ఎంపీ ఓటేసి మీరు చట్టసభలు పంపిస్తే ఖచ్చితంగా షూరిటీ లేనటువంటి సబ్సిడీ రుణాలు ఇప్పించడానికి నేను కృషి చేస్తానని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రైతన్నల గురించి, రైతన్నలకి రైతు కేంద్రాల నుంచి ప్రతి ఒక్క విత్తనాలు, ఎరువులు, మందుల మీద 50% సబ్సిడీ వచ్చే విధంగా మరి చట్టసభల్లో మీ తరఫున ప్రజా గళాన్ని ఇప్పించడానికి మీ బిడ్డ కొప్పాల రఘు మరి గెలిపించుకుంటారని నేను మనవి చేసుకుంటున్నాను. ఇంత పెద్ద చిన్న చిన్న విషయాల్ని అమల్లో చేసుకోలేనటువంటి పార్టీలు, మరి అమల్లో చేసుకోలేని ప్రభుత్వాలు ఇంకా పెద్ద పెద్ద విషయాలు తీసుకొచ్చి నేను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తాను, ఇటు పక్క హబ్బులు ఏర్పాటు చేస్తాను, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతంతా నేను వాళ్ళందరూ ఉపాధి చూపిస్తానని చెప్పేసి 72 సంవత్సరాలు ఎలక్షన్లు ఇంకా మీరు మాటలు చెప్తా ఉంటే ఇక్కడ ఉదయగిరి ప్రజలంతా కూడా విద్యావంతులు, మేధావులు, ఉద్యమాల పురిటిగడ్డ మీద పుట్టిన బిడ్డలు, గతంలో కూడా స్వతంత్ర అభ్యర్థులైనటువంటి ఆనాడు 1952 శ్రీ బెజవాడ రామచంద్రారెడ్డి స్వతంత్ర అభ్యర్థి, ఎంపీ అభ్యర్థిగా ఆయనకు ఓటేసి గెలిపించే చరిత్ర ఈనాడు ఉదయగిరి ప్రజలకు చెందింది. మరి కంభం విజయరామరెడ్డి గారు స్వతంత్ర అభ్యర్థిగా ఉదయగిరి నియోజకవర్గం మీద ఆయన పోటీ చేస్తే గెలిపించిన చరిత్ర ఈనాడు ఈ ఉదయగిరి నియోజకవర్గ ఓటర్ మహాశయులకు చెందింది. మరి మన పక్కనే ఉన్నటువంటి దోపుగుంట నుంచి మహాతల్లి ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. దోపుగుంట రోసమ్మ గారు. ఆమె ఉద్యమం ఒక ప్రభుత్వాన్ని కిందకు దించింది. ఆనాడు ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని కిందకు తీసుకొచ్చి పూర్తిగా మద్యపాన నిషేధం చేసిన చరిత్ర మరి కలిగిరి మండలానికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు లేదా అని చెప్పేసి ఈ రోజు గుర్తించాలని చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తిలో ఉద్యమ భావాలు, ఉద్యమ భావజాలాలు, అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర మరి ఈ ఉదయగిరి ప్రాంతానికి చెందిందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మన చరిత్ర మనమే చెప్పుకోవాలి, మన గొప్పతనం మనమే చెప్పుకోవాలి. కాబట్టి ప్రజలారా, ఓటర్ మహాశయులారా, మీరందరూ వినండి, వాస్తవాలు తెలుసుకోండి. చిన్న చిన్న పథకాలు కూడా అమలు చేయలేనటువంటి ప్రభుత్వ పాలకులు మనం ఎందుకు ఎన్నుకోవాలని నేను అడుగుతున్నాను. మనకున్నటువంటి సామాన్య వ్యక్తి, 24 గంటలు మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, మీలాంటి ఒక మధ్యతరగతి కుటుంబీకుడు, ఒకే ఒక్క నెల్లూరు చరిత్రలో ఈ దశకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ బిడ్డ కొప్పాల రఘు గ్యాస్ సిలిండర్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీకు చెప్పేది అంత వయసు నాకు లేదు. ఖచ్చితంగా మీరు ఆల్రెడీ చరిత్ర రాసిన వాళ్ళు మళ్ళా చరిత్ర సృష్టిస్తారని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ మీ ఆశీస్సుల కోసం మే 13 జరిగేటువంటి పోలింగ్ లో ఒకే ఒక్క ఎంపీ గుర్తు మీద ఎంపీ ఓటు వేసి, మన గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఎంపీ ఓటు వేసి మీరు అత్యధిక మెజార్టీతో మీ బిడ్డను గెలిపిస్తారని, ఒక ఉద్యమానికి శ్రీకారం చుడతారని నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో మంది అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు. గతంలో అగ్రిగోల్డ్ బాధితుల మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ మాట్లాడినటువంటి చరిత్ర లేదు. మరి అగ్రిగోల్డ్ బాధితులు వాళ్ళ బాధ మీకు వినపడలేదా? వాళ్ళ కష్టాలు మీకు వినపడలేదా? మరి వాళ్ళు కట్టినటువంటి ఇన్సూరెన్స్ మీకు కనపడలేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. వేల ఎకరాలు అమరావతిలో ఉన్నటువంటి భూముల్ని ఎవరు కబ్జాదారులు కబ్జా హస్తాల్లో ఉన్నాయో, ఎవరు కబ్జా కబంధ హస్తాల్లో ఉన్నాయో ఒకసారి వెలుగులో తీసుకురండి. ఎందుకు మాట్లాడటం లేదని నేను ప్రశ్నిస్తున్నాను. ఒకరి మీద నిందలు వేయడం కాదు, ఇది నిజమైనటువంటి పేదవాడు మధ్యతరగతి కుటుంబాలకు జరుగుతున్న అన్యాయం. కాబట్టి కడుపు గాలినోడికి తెలుసు దాని బాధ విలువ. కాబట్టి బాధలో ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డుదారులకి మరి అగ్రిగోల్డ్ బాధితుల యొక్క సమస్య మీద ఈ రోజు ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు మీ బిడ్డ కొప్పాల రఘు. అన్నా ఒకసారి ఆలోచించండి, నాకు మీ ఇంట్లో 5 ఓట్లు ఉంటే ఒక్క ఓటు ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టండి. ఒకే ఒక్క ఓటు మన గ్యాస్ సిలిండర్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైన ఎంపీ ఓటు అయింది. మీ ఇంట్లో 4 ఓట్లు ఉంటే ఒక్క ఓటు అయింది, ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టండి. మీ ఇంట్లో 3 ఓట్లు ఉంటే ఈ గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఒక ఓటేసి ఆశీర్వదించండి. మన ఉద్యమాలు, మన భావజాలాలు ఢిల్లీ చట్టసభలకి అరే ఒక్క ఓటుతో ఢిల్లీ దాకా వచ్చింది గ్యాస్ సిలిండర్, మరి ఒక్క ఓటుతో వాళ్ళ ఉద్యమాలకి శ్రీకారం చుట్టారు. ఖచ్చితంగా రేషన్ కార్డుదారులకి, అగ్రిగోల్డ్ బాధితులకి మనం న్యాయం చేయాలని చెప్పేసి ఉన్నటువంటి పాలక వర్గాల్లోను ప్రతిపక్ష లీడర్స్ లోను భయం రావాలని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటూ లాస్ట్ చివరిగా ఓటర్ మార్చేలారా, మన గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తు, మన గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తు. కాబట్టి మీరంతా కూడా ఒకే ఒక ఎంపీ ఓటు, 5 ఓట్లు ఉంటే ఒక్క ఓటేసి ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. మరి మరొక విషయం చెప్తున్నాను, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల సంక్షేమానికి మనకి ఎమ్మెల్యే ఎంతో అవసరం. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్ కూడా మనకి ఎంతో అవసరం. వాళ్ళు నాలాగే 24x7 మీకోసం కష్టపడుతుంటారు. కాబట్టి ఎమ్మెల్యే ఓటు మటుకు మీకు నచ్చిన అభ్యర్థికి వేయండి. ఒక్కసారి ఒక సామాన్యుడు మీ ఇంటి బిడ్డ, మీ కుటుంబంలో ఒకళ్ళలాగా ఆదరించి మన తెల్ల రేషన్ కార్డుదారుడు అగ్రిగోల్డ్ బాధితుల మీద ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు. మన నెల్లూరు జిల్లా చరిత్రను తీసుకుని వచ్చాడు. మన నెల్లూరు జిల్లా యొక్క విశేషతని నలుదిక్కులా వ్యాపిస్తున్నాడు. కాబట్టి మన బిడ్డకి 5 ఓట్లు ఒక్కోటి అనేసి చట్టసభలకి మన ఓటు విలువ తెలియాలని చెప్పేసి మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటూ మీ అందరికీ మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ రేపు మే 13 జరిగేటువంటి ఓటింగ్ పోలింగ్ లో ఒకే ఒక్క ఎంపీ ఓటు ఒక గ్యాస్ సిలిండర్ గుర్తు మీద వేస్తారని చెప్పేసి రెండు చేతులు జోడించి అడుగుతున్నాను.
పెద్దాయన నమస్తే అన్నా, నమస్తే అన్నా. అమ్మా.